ప్రైజ్ అలాడ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్న అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయిస్తున్నాను ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా దేవుడు తన మహాకృపను బట్టి తొమ్మిది నెలలు ఆయన ఉచితమైన కృప చొప్పున ఆయన రెక్కల క్రింద మనలందరినీ భద్రపరిచారు మనలను మన కుటుంబాలను మనం చేసే పనుల విషయంలో మన ప్రయాణాల విషయంలో దేవుడు ఆయనే మనలను కాపాడి భద్రపరిచి మరొక నూతన నెలలోనికి ప్రభు మనలను ప్రవేశింపచేశారు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ నూతన నెలను బట్టి ప్రభుని స్థుతిస్తూ ఈ నెలలో దేవుడు మన సంఘములకు అనుగ్రహించిన వాగ్దానమును ఈ శ్రాష్టమైన సమయంలో జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం ప్రియ దేవుని యొక్క బిడలరా ఈ వాగ్దానాన్ని మరి చదవండి ధ్యానించండి ప్రార్థించండి ఈ వాగ్దానం ఈ పదవ మాసములో దేవుడు మీ కుటుంబాల పక్షముగా నెరవేర్చునుగాక ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదవ వచనం ఆఖరి లైనును మనం చదువుకుందాం నేను మిమ్మును దర్శించును ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా ఈ పదవ నెలలో దేవుడు మన సంఘములకు అనుగ్రహించిన వాగ్దానం ఏమిటి అని అడిగితే నేను మిమ్మును దర్శింతును మనం ఆరాధన చేసే దేవుడు ఆయన మనలను దర్శించే దేవుడు వాస్తవానికి కీర్తనాకారుడు ప్రభుని ప్రశ్నిస్తూ అని అంటారు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడే పార్టీ వాడు అని అన్నారు నిజమే ఏ యోగ్యత ఏ అర్హత లేకపోయినా ఆయన మనలను దర్శిస్తారు దేవుడు ఒక వ్యక్తిని దర్శిస్తే ఆ వ్యక్తి జీవితంలో తానున్న బంధకాలలో నుండి ఆయన విడిపించబడతారు ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదో వచనం ఆ వచనం అంతటిని మనం చదివితే అక్కడ రాయబడి ఉంటుంది యూధ ప్రజలు బబులోని దేశానికి చెరలోనికి వెళ్ళిన తరువాత డెబ్బై సంవత్సరాలు వారు ఆ స్థలములో ఉంటారు ప్రభువు వారి గురించి తెలియపరిచినటువంటి మాట ఆయన నెరవేర్చుట కొరకు ఆ చెరలో నుండి ఆ బంధకాలలో నుండి వారిని విడిపించుట కొరకు నేను మిమ్మల్ని దర్శిస్తాను అని ప్రభు చెప్పారు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా మన ప్రభువు ఎవరినైతే దర్శిస్తారో ఆయన దర్శించినప్పుడు బంధకాలలో నుండి విడుదల పొందుతాం శ్రమలలో నుండి విడుదల పొందుతాం సమస్యలలో నుండి విడుదల పొందుతాం బలహీనతలలో నుండి విడుదల పొందుతాం ఈ వాగ్దానాన్ని చూస్తున్న ప్రియ దేవుని యొక్క బిడలరా మీ జీవితంలో కూడా తొమ్మిది మాసాల నుండి ఏ సమస్యల చేత అయితే మీరు నలిగిపోతూ ఉన్నారో మీరు కృంగిపోతూ ఉన్నారో భయపడవద్దు ధైర్యం తెచ్చుకోనండి ఈ పదవ మాసములో దేవుడు మిమ్ములను దర్శించబోతున్నారు మీ కుటుంబాలను దర్శించబోతున్నారు ఆ దర్శించిన ప్రభువు మీ బంధకాలలో నుండి ఆయనే విడిపిస్తారు ఇర్మియా ప్రవక్త ద్వారా సిద్గియాకు కూడా అనగా యూద దేశాన్ని పరిపాలిస్తున్న రాజుకు కూడా ప్రభు ఒక వర్తమానాన్ని ఇచ్చారు చూడండి ఇర్మియా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం నాలుగవ వచనాన్ని మనం చదివితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంది అతడు సిద్గియాను బబులోనునకు కొనిపోవును నేను అతన్ని దర్శించు వరకు అతడక్కడనే యుడును ఇదే యహోవా వాక్కు ప్రభు చెప్తున్నారు బబులోని దేశపు రాజు వస్తాడు సిద్కియాను తీసుకొని వెళతాడు అయితే నేను దర్శించే వరకు అతడు అక్కడే ఉంటాడు ఆ చెరలోనే ఏ రోజైతే నేను అతనిని దర్శిస్తానో ఆ చెరలో నుండి అతడు విడుదల పొందుతాడు నిజమే మన జీవితాలు కూడా అంతే మనం ఏ బంధకాలలో అయితే ఉన్నామో ప్రియ దేవుని బిడ్డలారా దేవుడు దర్శించినప్పుడే మనం విడుదల పొందుతాం అలనాడు ఇస్రాయేలీలు ఐగుప్త దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు బంధకాలలో ఉన్నారు బాధలలో ఉన్నారు ఏడ్చారు కన్నీరు కార్చారు అయితే వారు విడుదల పొందడానికి కారణం ఏమిటో తెలుసా ప్రభు వారిని దర్శించాడు దైవజనుడైన మోష్యతో ప్రభు చెప్తున్నారు నా ప్రజల బాధను నిధానించి చూచాను వారిని విడిపించుటకు ఇదిగో నేను దిగి వచ్చాను అని అన్నారు ప్రభు ఎవరినైతే దర్శిస్తారో ఆ దర్శించినప్పుడే వారి బంధకాల్లో నుండి విడుదల పొందుతారు అయితే ఈ శ్రాష్టమైన సమయంలో ఈ పదవ మాసంలో ప్రభు మనలను దర్శించి ఆయన మన బంధకాల్లో నుండి విడుదల చేయాలి అని అంటే ప్రభు మనలను దర్శించాలంటే మనం ఏం చేయాలో వాక్య భాగంలో నుండి రెండు విషయాలను జాగ్రత్తగా ధ్యానం చేద్దాం చూడండి మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యక్షయ గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం ఐదవ వచనం నీ మార్గములను బట్టి నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు సంతోషముగా నీతిని అనుసరించు వారిని నీవు దర్శించుచున్నావు ప్రియ దేవుని యొక్క బిడలరా ఈ అరవై నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో రాయబడినటువంటి మాట నీతిని అనుసరించు వారిని ఆయన దర్శించుచున్నారు దేవుడు ఒక వ్యక్తిని దర్శించాలి అని అడిగితే ప్రియ దేవుని బిడ్డలారా ఆ వ్యక్తి నీతిమంతుడై ఉండాలి నీతిని అనుసరించేవాడై ఉండాలి నీతి మార్గములో నడిచేవాడై ఉండాలి వాక్యం చెప్తుంది నీతిమంతుడు లేడు ఒక్కడైనను లేడు అని వాక్యంలో రాయబడి ఉంది అయితే మనలను నీతిమంతులుగా చేసేది ప్రభువే ఆయన రక్తములో మనము కడుగబడినప్పుడు నీతి మంతులుగా తీర్చబడతాం ఆయన ఎందు విశ్వాసముంచినప్పుడు నీతి మంతులుగా తీర్చబడతాం ఆయన మాటలను అనుసరించినప్పుడు నీతి మంతులుగా తీర్చబడతాం ఎవరైతే నీతిమంతులుగా తీర్చబడతారో దేవుడు వారిని దర్శిస్తారు ప్రి దేవుని బిడ్డలరా కీర్తనల గ్రంథం పదిహేడవ కీర్తన పదిహేనో వచనాన్ని మనం చదివితే అక్కడ కీర్తనాకరుడైన గారు అంటారు నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసదను అని అంటున్నారు దావీదును ప్రభు దర్శించారు అదే కీర్తనల గ్రంథం పదిహేడవ కీర్తన మూడవ వచనములో భక్తుడైన దావీదు గారు చెప్తున్నారు రాత్రి వేళ నీవు నన్ను దర్శించి ఉన్నావు దావీదును దేవుడు దర్శించడానికి కారణం ఏమిటి అని అడిగితే దావీదు నీతిని అనుసరించాడు ఆయనే చెప్తున్నాడు నేనైతే నీతి కలిగిన వాడిగా నిన్ను దర్శించానయ్యా నువ్వు నన్ను దర్శించినప్పుడు నేను కూడా నిన్ను చూచాను నీతో మాట్లాడాను నీవు నన్ను దర్శించావు నా హృదయాన్ని పరిశీలించావు అని అన్నారు దేవుని బిడ్డలారా మనం నీతిమంతులుగా నడిచినప్పుడు ప్రభు మనలను దర్శిస్తారు ఆది కాండం ఏడవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదివితే అక్కడ రాయబడి ఉంటుంది దేవుడు భూలోకాన్ని చూచాడట భూలోకం అంతయు కూడా చెడిపోయి ఉందని వాక్యం చెప్తుంది సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకున్నారు అటువంటి దినాలలో నోవహు ఒక్కడే నీతిని అనుసరించాడు అందుకే దేవుడు నోవహును దర్శించాడు ప్రభు చెప్తారు ఆది కానం ఏడవ అధ్యాయం మొదటి వచనంలో నోవహు ఈ తరము వారిలో నీవే నా ఎదుట చూచాను అని ప్రభు చెప్పారు ఈ మాటలు వింటున్నప్పుడు ఎక్కువ మనం నీతిమంతులుగా నడిచినప్పుడు దేవుడు మనలను దర్శిస్తాడు మరి ఇంకొక మాట మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచ్చినాన్ని మనం చదివితే అక్కడ రాయబడి ఉంది యహోవా దర్శింపగా అని రాయబడి ఉంది ప్రభువు హన్నాను దర్శించడానికి కారణం ఏమిటి అని అడిగితే హన్న అనేటటువంటి ఆమె దేవుని సన్నిధిలోకి వెళ్ళింది దుఃఖాక్రాంతురాలై వెళ్ళి కన్నీరు కార్చి దేవునికి ప్రార్థన చేసింది మృక్కుబడి చేసుకుంది ఆమె ప్రార్థన చేయుట వలన తన ఆత్మను తన హృదయమును దేవుని సన్నిధిలో కుమ్మరించుట ద్వారా ప్రభు ఆమెను దర్శించారు ఎవరైతే ప్రార్థన చేస్తారో ప్రార్థించే వారిని ఆయన దర్శిస్తారు ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దోనుముడిలారా అయ్యా నేను బంధకాల్లో ఉన్నాను సమస్యల్లో ఉన్నానని బాధపడుతున్నావేమో ఈరోజు నువ్వు ప్రార్థన చేయగలిగితే నీతిని అనుసరించగలిగితే ప్రభు నేను దర్శిస్తారు పరిశుద్ధ గ్రంథంలో న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయాన్ని మనం చదివితే మనోహ అనే ఒక ఆయన కనబడతారు ఆయన భార్య గుడ్రాలిగా ఉంది అయితే ఆ భార్యకు దేవుని దోత ఆమె దగ్గరకు వచ్చి వర్తమానం తెలియపరిచింది మనోహ ప్రార్థన చేస్తున్నాడు ప్రభు మరొక్కసారి నువ్వు మామూలను దర్శించాయని అయితే వాక్యం చెప్తుంది మనోహ ప్రార్థన దేవుడు ఆలకించి మరలా వారిని దర్శించనని వాక్యంలో రాయబడి ఉంది ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడలారా మీరు కూడా ప్రార్థన చేస్తే ప్రభు మిమ్మల్ని మరి ఇంకో మాట రూతు గ్రంథం మొదటి అధ్యాయం రాయబడి ఉంది యహోవ తన జనులను దర్శించెను అని వాక్యం చెప్తుంది మనము ఆయన ప్రజలుగా ఉన్నప్పుడు ఆయన జనులుగా బ్రతికినప్పుడు ఆయన సొత్తైన జనాంగముగా ఈ భూలోకములో జీవించినప్పుడు ప్రభు మనలను దర్శిస్తారు ఈ పదవ నెలలో ప్రభు మీ కుటుంబాలను దర్శించునుగాక మీ అవసరతలను తీర్చునుగాక మీ బంధకాల్లో నుండి విడిపించునుగాక సమస్త అవసరతలను తీర్చి ప్రభు మీ కుటుంబాలలో గొప్ప కార్యములు చేయనట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను తలలు వంశండి కళ్ళు మూసుకునండి ప్రార్థనలోకి భవించండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా తండ్రి నీకు వందనాలయ్యా ఈ శ్రాష్టమైన సమయంలో అయా నీ బిడలను మీరు దీవించండి ఆశీర్వదించండి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దండి తొమ్మిది మాసం నీ రెక్కల హస్తాల చాటున ఈ పదవ మాసములో మీరిచ్చిన వాగ్దానము నీ బిడల జీవితాల్లో నెరవేర్చబడును గాక నీ మీరు వారిని దర్శించండి నీకు వందనాలయ్యా వారి అవసరతలను తీర్చండి అయ్యా క్షేమాభివృద్ధిని దయచేయండి అయ్యా ప్రతి కన్నీటి బిందువులను ఏ సునామములో తుడిచివేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా అయా వారి దొక్క దినములు సమాప్తములగునుగాక కన్నీరు తుడవబడును గాక నెమ్మది కలుగును గాక నీ కార్యములు ప్రతి కుటుంబములో నెరవేర్చబడును గాక నా జ్ఞాపిస్తున్నాను తండ్రి నీ కార్యములను మీరు జరిగించండి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని క్షేమాభివృద్ధిని దయచేయమని సమస్త అవసరతలను మీరే తీర్చమని అయా ప్రత్యేకమైనటువంటి రీతిలో అయ్యా బిడలందరికీ మీరు తోడుగా ఉండమని ఏసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని నాము తండ్రి ఆమెన్ మన ప్రభు ఆయనే సుక్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక ఆమెన్ ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి ఆశీర్వదించును గాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్ములను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరం ఉన్న ఎడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలరా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికి వందనాలు నీ సేవలోనే నా తుది శ్వాసను నీకై బ్రతకాలని ఆశయ్యా నీవే నా ఆశయ్యా నీవే నా శ్వాసయ్య నీవే నా సర్వ